అయ్యా ఆ దెయ్యాలు వచ్చినప్పుడు మీరు ఏరుకుని పరిగెడతారు.
ఆ! అమ్మబాబోయ్! ఆహా!
కొట్టినల్లుగా అక్కడికి వచ్చి టొక్కు టొక్కు కొడుతుంది కర్ర.
దెయ్యాలే. అమ్మబాబోయ్!
కుక్కమారి తీసినాతే నామసనాలు కొన్నాళ్ళకి.
ఆహా! అమ్మబాబోయ్! హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మన ఊర్లో ఎప్పటి నుంచో ఒక ఒక ఆడావిడ ఉండేది. ఆ ఆవిడే ఇరవై సంవత్సరాల క్రితం నుంచి మన ఊరికి దూరంగా ఉన్న అడవిలోకి వచ్చి అక్కడే నివాసం ఉంటుంది. ఎవరి సహాయం లేకుండా ఒక్కటే జీవనం గడుపుతుంది. ఆ ఇంటికి కరెంట్ ఉండదు, ఏమీ ఉండదు. వాటర్ ఎలాగా, అదే నీళ్ళు ఎలాగా, ఎలా వండుకుంటుంది, ఒక్కటి ఎలా బ్రతుకుతుంది, మొత్తం ఒకసారి వెళ్ళి తెలుసుకుందాం. ఆ ఆవిడ ఉండేది చూశారు కదా, ఆ కొండ, ఆ కొండ ఆ కొండ వారనే ఉంటది. ఆ కొండ వారనే చిన్న పాక ఇల్లు లాంటిది కట్టుకొని ఉంటుంది. అక్కడే వాళ్ళ చేని జీడి తోట మొత్తం అక్కడ ఉంది. మొత్తం ఒకసారి వెళ్ళి చూద్దాం, ఒకసారి మాట్లాడదాం వాళ్ళతోటి. నువ్వు ఎలా బ్రతకగలుగుతున్నావు ఒంటరిగా, చీకట్లో ఎలా ఉండగలుగుతున్నావు, కరెంట్ ఉందా, మొత్తం తెలుసుకుందాం. ఒకసారి నాతో పాటు వచ్చింది. ఆ కొండ ఎక్కాలంటే అమ్మ కొండ వారం వారం వెళ్ళిపో. దోమలు అయితే చితక్క చేస్తున్నాయి. దోమలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. దోమల దగ్గర ఎలా బ్రతుకుతుందో కూడా ఒకసారి మొత్తం తెలుసుకుందాం. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోని మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోలో మొత్తం చాలా ట్విస్టులు జరగవచ్చేమో. అలాగే మనం వెళ్తున్నామని ఆ అమ్మ కూడా తెలియదు. ఒకవేళ ఆ అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. మనం వీడియో తీస్తున్నామని తెలిస్తే ఆ అమ్మ మా మీద ఎలా ఏ విధంగా రియాక్ట్ అవుతుందో కూడా తెలియదు. ఆ భయంతో వెళ్తున్నాం, ఏం మాట్లాడడం తెలియదు అక్కడ. మొత్తానికి అయితే జీడి తోటలోకి అయితే ఎంటర్ అయ్యాం. ఈ జీడి తోట మొత్తం ఆ అమ్మదే. ఒకసారి ఆ బామ్మగారిదే ఒకసారి చూద్దాం. అలాగా వెళ్ళి ఒకసారి పలకరిద్దాం. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కుక్కలు ఉంటాయి, ఏటేటో ఉంటారు బాబు. ఎలా రియాక్ట్ అయితే తెలియదు, మనిషి మీదకి ఎగిరేస్తాయేమో. మొత్తానికి జీడి తోటలోకి అయితే వస్తాం. ఇల్లు కూడా దగ్గరలోనే ఉంది అనుకుంటున్నాను అండి. చూసారా ఎంత భయంకరంగా ఉందో, చూడడానికి చాలా భయం వేస్తుంది. అలాగే కొండకు దగ్గరలోనే ఇల్లు ఒకటి కట్టుకుంది. ఆ కొండ మీద నుంచి ఏ జంతువులు, అడవి జంతువులు అటు దిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ భయపడకుండా ఎలా జీవిస్తుందో, ఒంటరి జీవనం ఎలా గడుపుతుందో చూద్దామండి ఒకసారి.
మనం ఇల్లు దగ్గరికి అయితే వచ్చాం. చూసారా ఒకసారి ఇల్లు, ఒకసారి జూమ్ చేయ, ఒకసారి జూమ్ చూసారా, తెల్లగా కనబడుతుంది కదా ఇల్లే. ఇల్లు దగ్గరలోకి అయితే వస్తాము. కుక్కలు అయితే ఇంటి దగ్గర లేవేమో అనుకుంటున్నాను. మా సౌ సప్పుడు విని అన్నా అరిస్తే అనుకున్నాం, భయం వేసి భయం వేసింది మాకు కూడా. కానీ కుక్కలు ఏమున్నాయి. ఒకసారి మెల్లగా వచ్చండి. మోస్ట్లీ మాకు ఇప్పుడు బాగా భయం వేసే విషయం ఏంటంటే ఆ అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుంది అనేది తెలియదు మాకు. ఇంకా వీడియో తీస్తున్నాము అంటే ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు, మా మీద గసిరితో జరుగుతుందో కూడా తెలియదు. అసలు రండి, అసలు అలా బా అసలు ఇల్లుని కావచ్చు. అదిగో కుక్కలు ఎలా ఉన్నాయి, కుక్కలు అరుస్తున్నాయి. దీన్ని కర్రాటికి వెళ్ళలేము, దాని రాజ్యంలోకి వచ్చి ఎక్కడతో కుక్క ఎప్పుడు చూడలేదు కుక్కనే. నాన్న బాగున్నావా? ఆహా. ఏ ఎలాగైపోయావు?
ఏమైపోనానయ్యా, బాగున్నానండి.
ఏం చేస్తున్నావు ఏంటి మరి?
ఏం చేయడం అయ్యా, ఇంక ఇది ఎలాగే చేసుకుంటా నీళ్ళు లేకపోతే నీళ్ళకెళ్ళి
ఆహా. నీ దగ్గర నేను తెచ్చుకుంటున్నావు?
నీళ్ళు గొయ్యిలో
అమ్మాబాయ్.
మరి ఎక్కడికి వెళ్తే పోయి
ఆహా. అన్నం అది ఎలా, ఎవరు రావట్లేదా కూతుర్లు అలాంటి వాళ్ళు?
వచ్చేస్తుంది బాప.
ఆహా. ఎప్పుడు వస్తుంది?
వస్తుంది డబ్బు వస్తుంది
రావడం ఎప్పుడో వస్తుంది, ఎప్పుడో వెళ్తుంది, చూడడానికి కూడా రావట్లేదు.
రానేది. అందుకే వచ్చాక అప్పుడు అనండి రూపాయలు దెంగనాలకి వెళ్తే వస్తా కానీ ఈ తోటలో అయ్యి మా అమ్మ ఎలా పోతుందో ఇంకేం పోయినమైన ఏదైతే మంచి కుదరా తిట్టండి.
తిడతాం, నీకే సపోర్ట్ ఉంటాంలే. అలాగే
మరి చెప్పటండ్రా
తినేసావా?
ఏం కూర ఏం
ఆహా. ఏ మరి అలాగా.
ఏం కూర వండుకోవడం అయ్యా? ఏమున్నది ఉన్నాయంటే ఆ కోతులు అలా కోళ్ళు అవి ఒక్కొక్క వంకాయ దిగిందంటే అవి
ఆహా. మొత్తానికి ఇల్లునైతే మొత్తం బాగా తీసుకున్నావు.
అవి.
మొత్తం చూపించి ఇల్లు.
నువ్వు తీస్తున్నావు.
నీ ఏం భయం వేయట్లేదా ఒక్కదానివి?
ఏం భయం నాకేం భయం అయ్యా, నాకేం భయం.
ఆ? ఆహా.
మొదటి నుంచి ఈ డొంకలు నరుక్కొని ఇంక ఇక్కడే పడి ఉంటున్నాను. మీరు చిన్నప్పుడు కానీ చూస్తాను రా.
అవునవునులే. అవును, మీ అదే ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎన్ని సంవత్సరాలు రాతుంది, పది సంవత్సరాలు రాదు.
పది సంవత్సరాలు అవుద్దా? ఆ. ఊర్లో వాళ్ళకి అడిగాను, ఊర్లో వాళ్ళకి అయితే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయ్యి ఉంటుంది వచ్చి అంటున్నారు. ఆ. అప్పటి నుంచి బాగానే ఒంటరిగా బాగానే ఉండిపోతున్నాయి, భయం లేకుండా. నీకు ఇప్పుడు కరెంట్ అది లేదు కదా, ఎలా మరి ఎలా చేస్తున్నావు?
చీకట్లో
చీకట్లోనే? అమ్మో.
అయ్యా, ఆ దెయ్యాలు వచ్చినప్పుడు మీరు ఏరుకుని పరిగెడతారు.
ఆ. అమ్మ బాబాయ్. ఆహా.
కొట్టినల్లుగా అక్కడికి వచ్చి టొక్కు టొక్కు కొడుతుంది కర్ర.
దెయ్యాలే. అమ్మ బాబాయ్.
ఒక్కొక్కనాడు కీసినాతే నామసనాలు కొన్నాళ్ళకి
ఆహా. అమ్మ బాబాయ్, నువ్వు చాలా ధైర్యంగా ఉంటున్నావు అయితే.
అదే బాట కాదు. ఇప్పుడు ఏ సైకిల్ నమ్ముకున్న కాడి నుంచి కొద్దిగా కానీ ఆ రాయి కాడికి వచ్చి మాట్లాడుకునేవారు.
ఆ. ఆహా. ఆహా. ఉమ్.
కొట్టుకున్నట్టు, గిల్లుకున్నట్టు, చిదులుకున్నట్టు ఓలా రలగాతాండ్రు అని అనేవారు.
ఆహా. ఆహా. ఆహా.
ఓలా రలగాతాండ్రు మనుషులు అనుకుంటారు ఓలా అయితే. అలాగే పడి ఉంటున్నానయ్యా.
ఇంకా చీకట్లోనే అలాగా.
ఇంకా చీకట్లోనే అది అక్కడ మంచం
ఆహా. ఉమ్.
నాన్ తొంగడోను పాములు పడతాయని వచ్చుటాతే ఇది నాగజేడు అంట.
ఏ అమ్మ బాబాయ్. ఆహా.
అది నెత్తి మీద పుడుతుందంట.
అమ్మ బాబాయ్.
ఎక్కడికి అలా కర్ర పొడుగుంది, కర్ర పొడుగుంటే ఇలాగొస్తుంది.
ఆహా. ఆ.
నేను తలకు నీళ్ళు పోసుకొని ఇక్కడ కూర్చున్నా రాయన కూర్చుంటే చూసింది. చూసి అయ్యా ఇలా కర్రతోనే కొడితే ఇరిగిపోయింది, ఇంకో కర్రతో కొడితే ఇరిగిపోయింది.
ఉమ్. అమ్మో.
అల్ల అక్కడికి వెళ్ళాక కష్టమని ఇలా నేసింది.
ఆహా.
అమ్మ బాబోయ్ అని నా గుండెకాయలు ఇలా ఇలా పట్టేసినాను.
ఆహా.
పట్టేసుకొని ఇంకా అలా మొక్క తిరిగినట్టు అయిపోయింది.
ఆహా.
అయిపోతే అప్పుడు అప్పారావు గారి పెండ్లో పోయింది శుక్రవారం పూట.
అక్కడికా? ఆహా.
పోతే మళ్ళీ అదే రోజు తలకు నీళ్ళు పోసుకొని అక్కడే కూర్చున్నాను.
ఆ.
అయ్యా ఆరిపోయి డొక్కునాగా అయిపోయి వస్తుంది.
ఆహా.
వస్తుంటే తల్లి నువ్వేమనుకమ్మా, నాకు నీకు కొట్టాను కానీ ఏమనుకో, మరి మూడు గుడ్లు వేస్తాను చవితి దగ్గర వచ్చాను అంటే అల్లదిగో అక్కడ పనుకుందా ఇల్లు ఇక్కడ కొమ్మ చాటు ఉన్నది కానీ ఆ కొ ఆ పనుకు ఉన్నదయ్యా.
ఉమ్. ఆ. ఆ. ఆహా.
ఆ పనుకు మీద అలాగున్నది. ఇంకా
అంతే తల్లి కదా.
చెట్టు మటన్ వేసుకొని అలాగ చప్పమెట్టుకొని చిన్నది నేను అటు లాతుండ్రు.
ఆహా. అమ్మో. నేను పాము చూడబోతుగా పరిగెడుతున్నా, ఆ మాత్రం పరిగెడుతున్నా.
అయితే ఈరోజు వండుకోలేదేటి?
ఈరోజు వండాను కానీ కాకరకాయ కూర వండాను కానీ అయ్యా ఏం తినబుద్ధి
మరి అలాగే తినాలి.
కాకరకాయ కూర వండుకున్నాను.
ఆ బామ్మగారు ఎక్కడి నుంచి నీళ్ళు నీళ్ళు తెచ్చుకుంటున్నారు, నీళ్ళు పోయి మొత్తం ఒకసారి చూసి చూద్దాం, చూపిస్తాను మీకు కూడా రండి. ఎలాగో దారి ఎలాగైనా ఎక్కడ ఉందో గొయ్యి, చాలా దూరం అయితే నడుచుకుని వచ్చేసాం కానీ మొత్తం అడవిలాగా ఉంది ఇదంతా. దారి అయితే ఉంది, దారి అంటే పోతున్నాం. ఇది ఎక్కడ తీరుతో తెలియదు. వచ్చాం మొత్తానికి కొంచెం బయలుకి. మొత్తానికి దగ్గరకు వచ్చినట్టున్నాను గొయ్యి దగ్గరికి. ఇదేనా గొయ్యి? ఇదే అనుకుంటాను. ఇంకో గొయ్యి కూడా ఉందంట, అది కూడా చూద్దాం సరే అండి. ఇదిగో ఈ ఈ గొయ్యి దగ్గరికి వచ్చి వాటర్ పట్టుకెళ్తూ ఉంటుందంట ప్రతిరోజును. ప్రతిరోజు ఇక్కడికి వచ్చి వాటర్ పట్టుకెళ్తా ఇంటి దగ్గర వాడకానికి కానీ దేనికైనా. చూసారా ఎంత వాటర్ కూడా అంతలా బాగోలేదు. యాక్చువల్లీ రెండు రోజులు వర్షం పడడం వల్ల ఈ వాటర్ ఇలా అయిపోయింది. వేరే సైడ్ వేరే మంచినీళ్ళు గొయ్యి ఉందంట అటువైపు అయితే. ఇలాంటి వాటర్ తాగి పది పదిహేను సంవత్సరాల నుంచి పది పదిహేను సంవత్సరాల నుంచి ఇలాంటి వాటర్ తాగి ఉంటుందంట బామ్మగారు. ఎలా ఉంటుందో. అలాగే చీకట్లో చీకట్లోనే ఉంటున్నాను అన్నది చూసారు కదా, విన్నారు కదా మీరు కూడా. మాకైతే ఒక రకంగా అయితే భయం వేసింది. సౌండ్ వస్తుంది, మాకే భయం భయం ఉంది ఇక్కడ. యాక్చువల్లీ మేము అక్కడి నుంచి ఇంతవరకు నడడానికే ఓన్లీ మామూలుగా ఖాళీ చేతులతో నడటానికే మాకు వయసులో ఉన్నాము. అయినా మేము నడటానికి కూడా ఇంతలాగా శ్రమ పడిపోయాం. కానీ ఆ బామ్మగారు చూసారా, ఆ వయసులో కూడా ఇక్కడి నుంచి వాళ్ళ చేలో పాక దగ్గర పట్టుకెళ్తుందంటే, రోజు పట్టుకెళ్తుందంటే చూసారా ఎంత గ్రేటో. ఆ బామ్మ కోసం మీరు ఖచ్చితంగా ఒక లైక్ చేసుకోవాలి వీడియోకి.
చూసారు కదా, ఈ బావి నుంచి అయితే మంచినీళ్ళు అయితే పట్టుకెళ్తుందంట. ఇవి అయితే కొంచెం బాగానే అట్లీస్ట్ తేటగా ఉన్నాయి. నేచర్లో దొరికే నీళ్ళు ఏమన్నా మంచివే కదా. ఈ ఇక్కడ నుంచి పట్టుకెళ్తుందంట బామ్మగారు వాటర్ అయితే. ఇదైతే ఇంకా దూరం, ఇందాక తీసిన గొయ్యి కన్నా ఇందాక తీసిన బావి కన్నా చాలా దూరం ఇది. ఇది ఇంకా చాలా దూరం నడుచుకుంటూ వచ్చి పట్టుకెళ్తుంది. ఎలా బ్రతుకుతుందో ఏమో. అమ్మా తుప్పలు తుప్పలు ఈ అమ్మ ఎలా నడుస్తుందో తెలియదు మనకు. మనం నల్లపోతున్నాం. ఊర్లోంచి ఇక్కడికి ఎందుకు వస్తే ఎప్పుడు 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 వస్తా ఉన్నావు కదా?
అప్పుడు వచ్చేసానంటే అయ్యా మరి వచ్చేసినాను, ఎక్కడ ఏం లేక ఇక్కడ కొండపొడి నరుక్కున్నాను, నరుక్కొని ఇంకా ఇక్కడే ఉన్నాను.
ఒక్కదానివే ఒక్కదానివే మొత్తం నరికేవా?
ఒక్కదాన్ని ఒక్కదాన్ని నరికాను, నరుక్కొని ఇవన్నీ చేసుకొని కొత్తప్పుడు మాత్రం మరి ఇంకా ఇది ఇక్కడే సొప్పాయించి పడిపో అల్ల అక్కడ ఎదుర్కొంటుంది అక్కడిపోయి నరికి వెళ్తే ఊళ్ళో అప్పారావు చచ్చి నాకన్నా ఉన్నాడు, బాప బాప అన్నాడు అంట.
ఆహా. ఆహా.
బాట అంతా వచ్చి ఇంకా చచ్చిపోయి శవాన్నాగా అయిపోయాను.
ఆహా. అమ్మబాబోయ్.
తగ్గెట్టి ఇక్కడ తొంగడ పడిపోయాను.
ఆహా.
తొంగడ పడిపోతే అప్పుడు నేను తీసుకొని ఆ రెండు చెయ్యిలు చంకలో పెట్టుకొని తీసుకుపోయాను ఇంటికి.
ఆహా.
తీసుకుపోతే అప్పుడు ఏమన్నా తిప్పుకెళ్ళింది,
ఆహా. ఊర్లో తీసుకెళ్ళేటప్పుడు
ఊర్లో తీసుకెళ్ళేది. లాభం లేదు ఇంకా ఇక్కడ కట్టుకుంటే కానీ ఇంక ఇంటికి అక్కడికి తిరగకూడదని ఇంకా అల్ల అక్కడ పా చిన్న పాక కట్టుకున్నాను.
ఇక్కడ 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 అప్పటి నుంచి అక్కడ ఉండిపోయావు.
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ
ఆహా.
కట్టుకున్నాను.
ఎన్ని ఎకరాలు ఉంటుంది మా
ఈ ఏడు ఎకరాలు
ఏడు. అలా నువ్వు అలాగా కూలోళ్ళని వాళ్ళని నువ్వు అలాగా పెట్టి అలాగా సంపాదించావు అలాగ ఏదో అలా కొండభూమిని.
పెట్టిన మాత్రం
నీకు ఎప్పుడైనా జ్వరాలు అలా వస్తే నువ్వు ఏం చేస్తుంటావు మరి? అలాగా
ధర్మ హాస్పిటల్కి వెళ్తాను. ఈ మునుకులు చదువుకే వెళ్తాను.
అలా
ఈ మునుకులే రానేది నాకు అంత బాగానే ఉంది కానీ ఈ మునుకులే రావు.
ఇలా నడిచి వెళ్ళిపోతావు ఈ అడవిలోంచే. కాళ్ళు నొప్పులు కానీ నడుచుకుంటూ వెళ్తావు మళ్ళీ. మన వాళ్ళు అలాంటి వాళ్ళు ఏం సాయం చేయరు. ఆహా.
ఏం మన వాళ్ళు వస్తారయ్యా?
ఆ.
సరే నన్ను వెళ్ళొస్తాం అయితే, నువ్వు జాగ్రత్త అయితే.
వెళ్ళరా బాబు.
చూశారు కదా ఈ బామ్మగారి జీవితం ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం వచ్చింది వచ్చిందని చెప్పింది. మా అలాగే ఏ కష్టాలు అనుభవించిందో మొత్తం కూడా ఇక్కడ చెప్పింది. అలాగే ఈ బామ్మగారికి ఒక కూతురు ఉండేదంట. ఆ కూతురిని పెళ్లి చేసి పంపిస్తుంది. ఆ కూతురు కదా అక్కడి నుంచి ఎప్పుడో బాగోలేనప్పుడు వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ బామ్మగారి జీవితం మాత్రం ఈ అడవికి అంకితం అని మొత్తం అని కూడా చెప్పారు. మొత్తం ఎలా వండుకుంటుందో, ఎలా తింటుందో, వాటర్ ఎలా తెచ్చుకుంటుందో మొత్తం చెప్పింది. మీ ఆమె నోటితోటి విన్నాం కాబట్టి. సో ఈ బామ్మగారి కోసమన్నా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో, ఈ బామ్మగారి లైఫ్ స్టైల్ ఎలా ఉందో మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.